Hi viewers, welcome to Oneindia Telugu. మరికొన్ని గంటల్లో ఐపీఎల్ సంబరం ప్రారంభం కానుంది. ఎప్పుడెప్పుడా అని ఉత్కంఠభరితంగా ఎదురు చూసే మ్యాచ్లు మనల్ని బాగా ఎంటర్టైన్ చేయనున్నాయి. అయితే ఈ క్రమంలోనే అన్ని జట్ల గురించి, వాటి బలాబలాల గురించి మాట్లాడుకోవాల్సిన ఆవశ్యకత మనపై ఎంతో ఉంది. ముఖ్యంగా ఐపీఎల్ అని పేరు చెప్పగానే ఫస్ట్ వినిపించే పేరు చెన్నై సూపర్ కింగ్స్, దాని తర్వాత ముంబై ఇండియన్స్. కానీ ఇక్కడ ఇంకో బలమైన జట్టు గురించి కూడా మాట్లాడుకోవాల్సిన ఆవశ్యకత ఉంది, Kolkata Knight Riders. ఎలాంటి స్టార్డమ్ లేకుండా, ఎలాంటి పెద్ద పెద్ద ప్లేయర్స్ కూడా లేకుండా ఐపీఎల్లోకి అడుగుపెట్టి వరుసగా 3 సార్లు టైటిల్ అయితే కైవసం చేసుకుంది. అయితే 3 సార్లు టైటిల్ కైవసం చేసుకున్న జట్టు ఈసారి ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇవ్వబోతుంది? లాస్ట్ టైం డిఫెండింగ్ ఛాంపియన్గా ఈసారి బరిలో దిగుతున్న ఈ జట్టు ఇప్పుడు ఎదుర్కొంటున్న ప్రతికూల పరిస్థితులు ఏంటి? అసలు Kolkata Knight Riders పేరులో అంత బలంగా కనిపించిన టీం అంత బలంగా కనిపించినా కానీ కోల్కతా నైట్ రైడర్స్ని వెంటాడుతున్న ప్రాబ్లమ్స్ ఏమేంటి ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. Kolkata Knight Riders 2025 ఈ సీజన్కి సంబంధించి కప్పే లక్ష్యంగా బరిలోకి దిగుతుంది. ఫస్ట్ మ్యాచ్ బెంగళూరుతో ఆడబోతుంది. 22వ తారీఖు ఈ ఫస్ట్ మ్యాచ్ అయితే జరగనుంది. దీనికి సంబంధించి మొత్తం టీం అంతా కూడా వెల్ ప్రిపేర్డ్గా ఉంది. అయితే ఈ టీంలో ఉన్న పెద్ద మైనస్ ఏంటంటే కెప్టెన్ మారాడు. గత సీజన్ వరకు కెప్టెన్గా ఉన్న శ్రేయస్ అయ్యర్ను వదులుకోవాల్సి వచ్చింది. సో దీంతో పాటుగానే actually Kolkata Knight Riders match మొత్తాన్ని టర్న్ తిప్పిన ఏకైక వ్యక్తి గౌతమ్ గంభీర్. ప్రస్తుతం ఆయన టీమిండియాకి ప్రధాన కోచ్గా వ్యవహరిస్తున్నారు. సో ఈ బాధ్యతలు ప్రస్తుతం ఆయన నిర్వర్తించడం కష్టం, దీంతోపాటు అది సాధ్యపడే విషయం కూడా కాదు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు టీం మొత్తం బాధ్యత మెయిన్ కోచ్ చంద్రకాంత్ పటేల్, దాంతోపాటు మెంటర్ బ్రావో పైన పడింది. సో వీరిద్దరు సారథ్యంలో Kolkata Knight Riders అయితే ఈసారి గేమ్లోకి దిగబోతుంది. దీంతో పాటుగానే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కెప్టెన్ గురించి. శ్రేయస్ అయ్యర్ మారారు, శ్రేయస్ అయ్యర్ ప్లేస్లో రహానే వచ్చారు. 2022లో రహానే కోల్కతాతో ఉన్నారు, దాని తర్వాత మళ్ళీ లేరు. ఇప్పుడు మళ్ళీ రహానే రావడం జరిగింది, రహానే కెప్టెన్గా వ్యవహరించడం జరిగింది. అయితే ఇక్కడ బలాల గురించి చెప్పుకుందాం. ముఖ్యంగా ఏ టీంకైనా బలాల గురించి చెప్పుకోవాలి. Kolkata Knight Riders విషయంలో కూడా చాలా బలమైన జట్టుగా కనిపిస్తూ ఉండిద్ది. కాకపోతే ఎప్పుడు కూడా పాయింట్స్ టేబుల్లో వాళ్ళు ఆడిన మ్యాచ్ని బట్టి, వాళ్ళు మ్యాచ్ టర్న్ తిప్పిన విధానాన్ని బట్టే వాళ్ళు టాప్ ప్లేస్కి రావడం అయితే జరుగుతూ ఉండిద్ది. ముఖ్యంగా ఆల్రౌండర్లు రసెల్ కానీ సునీల్ నరైన్ కానీ వీళ్ళిద్దరే ప్రధాన పిల్లర్లుగా ఈ టీంకి కనిపిస్తూ ఉంటారు. వీరిద్దరు విధ్వంసకరమైన ఆటతో మ్యాచ్ నిజంగా ఏ క్షణానైనా టర్న్ వీళ్ళిద్దరు తిప్పగలరు. దీంతో పాటుగానే ఒంటి చేత్తో మ్యాచ్ని గెలిపించేయగలరు. వీళ్ళకి అదనపు జోడీగా మొన్న ఛాంపియన్స్ ట్రోఫీలో సత్తా చాటిన వరుణ్ చక్రవర్తి, హర్షిత్ రాణా కూడా యాడ్ అవబోతున్నారు. సో వీళ్ళ నలుగురితో టీం చాలా బలంగా కనిపించే ప్రధాన అంశంగా ఉంది. వీళ్ళకి తోడుగా వెంకటేష్ అయ్యర్ ఉన్నారు, రింకు సింగ్ ఉన్నారు. దీంతో పాటుగానే మోయిన్ అలీ, రోవ్మన్ పావెల్, నోకియా ఉండడంతో బెంచ్ కూడా, ఏది విదేశీ బెంచ్ కూడా చాలా పటిష్టంగా ఉంది. వీళ్ళకి అనుకూలంగానే స్పిన్, ముఖ్యంగా Kolkata Knight Riders ప్రధాన అస్త్రం స్పిన్గా ఉంది. లాస్ట్ టైం మన ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా టీమిండియాకి ప్రధాన అస్త్రం స్పిన్నే. బ్యాటింగ్లో కానీ లేదంటే ఫీల్డింగ్లో కానీ ఎక్కడ మిస్కమ్యూనికేషన్ కానీ, మిస్ క్యాచెస్ కానీ, ఎక్కడైనా ఫీల్డింగ్ సమస్య కానీ చేసినప్పటికి కూడా స్పిన్ విషయంలో చాలా కీలకంగా వ్యవహరించింది. స్పిన్నే మ్యాచ్లన్నింటినీ టర్న్ తిప్పింది. సో కోల్కతా నైట్ రైడర్స్ కూడా ఈసారి స్పిన్ మీదే డిపెండ్ అయ్యింది. ఒక్కసారి కోల్కతా నైట్ రైడర్స్ ఎకానమీని మనం చూసుకున్నట్లయితే ఐపీఎల్లో మొత్తం 7.68 ఎకానమీతో మొత్తం 37 వికెట్లు లాస్ట్ సీజన్లో వీళ్ళు తీసుకోవడం జరిగింది. అంటే హయ్యెస్ట్ పర్ఫార్మెన్స్ చేసిన టీం కంటే 8 వికెట్లు వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే కోల్కతా నైట్ రైడర్స్ టీం బౌలింగ్కి ఎంత ప్రాధాన్యత ఇస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ప్రధాన సమస్య బలహీనతల గురించి కూడా చెప్పుకోవాల్సి వస్తే ముఖ్యంగా కెప్టెన్ మారాడు. ఏ టీంకైనా కెప్టెన్ అనుసరించే వ్యూహాలు, ఆ వ్యూహాలతో మనం అందుకునే విజయాలు కానీ, లేదంటే కొన్నిసార్లు ఆ వ్యూహాలు బెడ్స్ కొట్టడం వల్ల వచ్చే పరాజయాలు కానీ ఏదైనా కెప్టెన్ రెస్పాన్సిబిలిటీ. సో ఇప్పుడు శ్రేయస్ అయ్యర్ ఈ టీంతో లేరు, అజింక్య రహానే కెప్టెన్గా వ్యవహరిస్తున్నారు. రహానే పర్ఫార్మెన్స్ పైన ఇప్పుడు అంతా ఒక రకంగా చెప్పుకోవాలంటే మబ్బులు ఇడిపోవాల్సిన టైము. రహానే పర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుంది అనేది పెద్ద సమస్యగా మారింది. దీంతోపాటు కీలక ఆల్రౌండర్లైన రసెల్ కానీ, పేసర్ నోకియా కానీ ఎక్కువగా ఇంజూర్ అవుతూ ఉంటారు. వీళ్ళ ఇంజూరీ వల్ల గతంలో చాలాసార్లు మ్యాచ్ ఆడకపోవడం కూడా జరిగింది. సో ఎక్కువగా బెంచ్కే పరిమితం అవడం, లేదంటే ఇంజూరీలు ఎక్కువగా ఉండడంతో ఇది కూడా ప్రధాన సమస్యగా కూడా చెప్పుకోవచ్చు. దీంతో పాటుగానే టీ20లో రసెల్ ఫామ్ కూడా ఐపీఎల్ తర్వాత రసెల్ ఫామ్ కూడా అంత ఆశించిన స్థాయిలో లేకపోవడం కూడా ప్రధాన సమస్యగానే ఉంది. దీంతో పాటుగానే రహానే పర్ఫార్మెన్స్ లాస్ట్ సీజన్లో ఆడినట్టుగా ఈ సీజన్లో ఆడతాడా? అసలు రహానే పర్ఫార్మెన్స్ కెప్టెన్సీ ఇన్నింగ్స్లో ఉండేది. ఎందుకంటే రహానే టెస్ట్ క్రికెట్లో చాలా అద్భుతమైన కెప్టెన్సీని కనబరిచిన సందర్భాలు చాలానే ఉన్నాయి. కానీ టీ20 విషయానికి వచ్చేసరికి ఆశించినంత స్థాయిలో తను ఎప్పుడు పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వలేదు. సో ఒకసారి టీమ్ కానీ చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఫస్ట్ మన లోకల్ ప్లేయర్స్ కానీ టీమిండియా తరపున ఆడిన ప్లేయర్స్ కానీ ఎవరున్నారో ఒకసారి చూద్దాం. అజింక్య రహానే కెప్టెన్గా ఉన్నారు. దాని తర్వాత వెంకటేష్ అయ్యర్, అనుకూల్ రాయ్, రమణ్దీప్ సింగ్, మనీష్ పాండే, రింకు సింగ్, రఘువంశీ, లవ్నీత్ సిసోడియా, హర్షిత్ రాణా, వరుణ్ చక్రవర్తి, మయాంక్ మార్కండే, చేతన్ సకారియా, వైభవ్ అరోరా వీళ్ళంతా మన ఇండియన్ ప్లేయర్స్. వీళ్ళతో పాటు విదేశీ ఆటగాళ్ళు Russell, Moeen Ali, de Kock, Gurbaz, Rovman Powell, Nortje, Spencer Johnson, Sunil Narine వీళ్ళు ఉన్నారు. ఇక ముఖ్యంగా కీలకమైన ప్లేయర్స్ కోల్కతా నైట్ రైడర్స్ విషయానికి వచ్చేసరికి Venkatesh Iyer, Rinku Singh, Russell, de Kock, Narine, Varun Chakravarthy వీళ్ళ ఏడుగురి మీదే టీం అయితే పూర్తిగా డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి. కోల్కతా నైట్ రైడర్స్ తన చరిత్రలో మొత్తం 2012లో ఒకసారి, 2014లో ఒకసారి, 2024లో ఒకసారి టైటిల్ని అయితే కైవసం చేసుకోవడం అయితే జరిగింది. సో ఈసారి కోల్కతా నైట్ రైడర్స్ పైన మీ ఆశలు ఎలా ఉన్నాయి? కోల్కతా నైట్ రైడర్స్ విజయం సాధించడానికి కావాల్సిన కీలకమైన పాయింట్స్ ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.